వారి కుమారులు రవికుమార్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి ఐదు వేల రూపాయలు. ఈదుల తిరుమిగారు రంగారెడ్డి జ్ఞాపకార్థం ఐదు వేల రూపాయలు. పాలకొండ వెంకటరెడ్డి సన్నాఫ్ నర్సిరెడ్డి ఐదు వేల రూపాయలు. ముడియం పెద్దనాగిరెడ్డి ఐదు వేల రూపాయలు. ముడియం బాల వెంకటరెడ్డి ఐదు వేల రూపాయలు. కందుల వెంకటేశ్వర రెడ్డి సన్నాఫ్ పుల్లారెడ్డి పలుకుండపల్లి ఐదు వేల రూపాయలు. పుల్లారెడ్డి మరియు పల్లె సుధాకర్ రెడ్డి బ్రదర్స్ గిద్దలూరు ఐదు వేల రూపాయలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు వెంకటేశ్వరరెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వద్ద చీట చివరిగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఏకా! మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్ ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గోపు వెంకటేశ్వరరెడ్డి గారు, పామూరుపల్లి.
అదేవిధంగా రైతు సోదరుల తీర్చడానికి గురుకుమారు ట్యాంకర్లు పెట్టి ఎంతో ఎంతో బాగా నీళ్ల సప్లై చేస్తున్నాడు.
ఆహా!
వారికి బండపందెం కమిటీ తరపు నుంచి అభినందనలు. అదేవిధంగా బండను అటువైపు నుంచి ఇటువైపు తీసుకొస్తూ సరైన మార్గంలో పెడుతున్న కందుల బాగారెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దాస్ సప్లయర్స్ వారికి కూడా మాకు చక్కని సహకారం అందించినందుకు కమిటీ వారి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రెండవ రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రేపు సీనియర్స్ విభాగానికి రేపు
ఎనిమిదవ స్థానానికి కూడా ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రేపు సీనియర్స్ విభాగానికి ట్రాక్టర్ దాత పల్లె పుల్లారెడ్డి గారు.
ఏ జత అయిపోయిన వెంటనే విజేతలు ఎనిమిది మంది అందుబాటులోకి రావాలి కోర్టు ప్రాంగణానికి. ఏ జత అయిపోయిన వెంటనే ఎనిమిది మంది విజేతలు అందుబాటులోకి రావాలండి. ఆహా!
ఆహా! గోపు వెంకటేశ్వరరెడ్డి గారు, పాములపల్లి, కమలేల మండలం, ప్రకాశం జిల్లా జత చేత చివరి జతగా ప్రదర్శనిస్తున్నారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి మూడవ రౌండ్లో నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ జతలు ఎనిమిది మంది వెంటనే జత అయిపోయిన వెంటనే డిస్కస్ చేస్తా అందుబాటులో ఉండాలి.
రేపు సీనియర్స్ విభాగం బండ పందెం కలదు.
ఆహా!
రైతు సోదరులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. రేపు ఉదయం ఎనిమిది గంటలకు సీనియర్స్ విభాగం బండ పందెం జరగబడ జరపబడును.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కంగుళం లాగాలి. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కంగుళం లాగాలి. ఎన్నో రౌండ్? ఐదవ రౌండ్. ఐదవ రౌండ్ పదిహేడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. మీరు ఎనిమిదవ బహుమతి సాధించాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కంగుళం లాగాలి. ఆహా! కేవో కేక ఆహా.
సమయం నాలుగు నిమిషాలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పూర్తి చేసుకున్నారు. గోపు వెంకటేశ్వరరెడ్డి గారు, పామూరుపల్లి, కొమరాల మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తారు. ఆహా,
లైవ్ పెడుతున్నావా?
కేక ఏళ్ళ రౌండ్, ఏడవ రౌండ్ అండి.
ఏ మొబైల్ అది? ఐఫోన్. దానికి ఏదైనా లెన్స్ లేదా ఇంకా? చాలన్నా ఈ కోటికి మూడు వందల కోటికి మచ్చు.
ఆహా, కేవో కేక.
ఫ్యాన్కి ఛార్జింగ్ అది పవర్ బ్యాంకు రెండింటికి కూలింగ్ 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 తెలుసులేదు.
ఎన్నో రౌండ్, ఏడవ రౌండ్, ఎనిమిదవ బహుమతి సాధించాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్క రావాలి. సమయం మూడు నిమిషాలు.
అన్నీ లైవ్ వేస్తాం, మళ్ళీ అప్లోడ్ చేస్తున్నావా?
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
రేపు అన్ని వీడియోలు చూసుకుంటా. సిగ్నల్ సరిగ్గా రావట్లేదు. సిగ్నల్ లేదు,
ఎనిమిదవ స్థానానికి నిమిషం ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అప్ అండ్ డౌన్ అవుతుంది. దేనింటా హాట్స్పాట్ ఆన్ చేసావా?
ఎనిమిదవ స్థానానికి నిమిషం ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఫ్లైట్ మోడ్ వేసేసావా? ఫ్లైట్ మోడ్ పెట్టావా?
గోపు Venkateswara గారు.
దీన్ని I iPhone net ద్వారా పనిచేయదు లైవ్. అవునులే.
ఆహా,
మీది ఊరా?
మనకి పెద్ద ఎత్తులు
ఇప్పుడు వచ్చినారు.
దెబ్బతండి గోపాలరెడ్డి గారు, చేత దెబ్బతే.
వీళ్ళు ఉన్నారుగా కట్ట మీద పల్లె రెడ్డి, సుబ్బారెడ్డి, తర్లపాడు సత్యం, సుంకేసుల మార్కాపురం దగ్గర పాతపాడు.
సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు.
మన ఏరియాలో ఇప్పుడు తగ్గిపోయినాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఇవన్నీ కూడా ఇక్కడిక్కడ రైతులు మేపుకునే ఎక్కువ ఉన్నట్టు.
ఎనిమిదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం ముప్పై ఏడు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి.
ఏం దూళ్ళు తెద్దామని ఉన్నాం కానీ
నిమిషం ముప్పై ఏడు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. కర్ర కర్ర అందుబాటులో ఉంచాలి.
దానికి సాకాలంటే రోజు మూడు వేలు నాలుగు వేలు ఖర్చు అవుతుంది.
రవికుమార్ రెడ్డి గారు కర్ర
డాక్టర్లు
కర్ర కర్ర అందుబాటులో ఉంచాలి.
పిల్లలు నాయుడు వీళ్ళందరూ ఉన్నప్పుడు రేపు వస్తున్నాయి కదా.
ఆహా, గోపు వెంకటేశ్వరరెడ్డి గారు, పామూరుపల్లి, కుమరాల మండలం, ప్రకాశం జిల్లా ప్రతిష్ఠ జతగా ప్రదర్శనలో ఉన్నారు.
ఆహా! సమయం ఆఖరి నిమిషము.
అవతల ఆరు పళ్ళకి వచ్చేసరికి మంచిగా పికప్ అవుతుంది. మరి సైజు వస్తుందా బల్క్? అదే నడక.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఇది ఇక్కడ లోకల్ ఆవుదే.
ఎనిమిదవ స్థానాన్ని కూడా చాలా వెనుకంజలో కొనసాగుతున్నాయి.
ఇదా? ఓకే.
గోపు వెంకటేశ్వరరెడ్డి గారు. ఆహా!
ఇది లోడ్ లోడు బండది.
లాస్ట్ వన్ లోపల చుట్టూ ముప్పై సెకండ్లు.
ఇది ఇక్కడ లోకల్ ఆవుదే.
ఆహా!
కామూరి
చుట్టూ ఏక ఇరవై సెకండ్లు,
కామూరి రమణారెడ్డి ఐడియా ఉంది, కొంగలు వాళ్ళది, వాళ్ళ ఆవు పుట్టింది. లోడు లోడు లాగి వేరే
పది సెకండ్లు,
పేరేమన్నా పెట్టారా?
ఐదు టేపు.
ఏం లేదంటే కదా. కాంపిటీషన్ పెరిగిపోయారు దీంట్లో. వీడియోలు ఉడికి క్లాత్ పెట్టుకో, ఉడికి పైన ఒకటి ఎగురుతూ ఉంటుంది దానిలో హీట్. ఇందాక గాలి వచ్చింది, ఎగిరిపోతుంది ఉడికి. దాని మీద ఏదన్నా క్లాత్ పెట్టు, క్లాత్ ఉంటాయి కదా, చేద్దాం, చేద్దాం. దానికి అటాచ్మెంట్ ఉండగా దానికి అటాచ్మెంట్గా క్లాత్ ఉండేది, అడ్డం రాకుండా. నా మైక్ అంటే ఆపేసావా? నా mic mic
Hello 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 hello
దీనికి వైర్ తీసినట్టుంది ఈ మైక్ది. ఈ ఈ మైక్లో ఈ వైర్ కనెక్షన్ పోయిందా?
hello hello. Gopu Venkateswara Reddy గారు, తామరపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వద్ద రెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు అడుగుల నాలుగు ఇంచులాగి ఏ స్థానానికి అందుబాటులో ఉండి విజేతలు.
మీది గిద్దలూరుగా?